So hi friends, అందరూ బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే దేవరా మూవీ బ్యానర్ అండి. సో ఒకటి చేసేసాను, ఇది రెండోది అనమాట. సో ఆ పోస్టులు నేను టూ త్రీ మంత్స్ బ్యాక్ ఏమో దేవరా పోస్టర్ కూడా చేశాను. ఒకసారి చూసుకుని చూసుకోండి, మూవీ బ్యానర్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది. సో ఈరోజు ఏంటంటే మనం దేవరా మూవీ బ్యానర్ సెకండ్ అనమాట ఈరోజు మనం చేస్తున్నాను. సో నిదానం చేసుకుంటూ వస్తున్నానండి. ఈరోజు ఈరోజు ఒకటి చేసి రేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకోటి ఎల్లుండి ఇంకోటి చేస్తాను. ఎందుకంటే టైం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇంకా పది రోజులు ట్వంటీ డేస్ దాకా టైం ఉంది మనం, అందుకే చిన్నదాన్ని చేసుకుంటూ వస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చేసుకుని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చేసుకున్న తర్వాత మనకి ఏ టైప్ వస్తుంది అనమాట. ఇమేజ్ సైజ్ వచ్చేసరికి యూట్యూబ్ తమిళ పెట్టుకునండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత తీసుకున్నాం మన ధన్యవాదాలు. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ ప్లస్ బటన్ ఆఫ్ పడుతుంది. ప్లస్ బటన్ తీసుకుని ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్నానండి. క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ మనకి ఫోటోస్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఫోటోస్ ఆప్షన్లోకి వచ్చేసరికి ఇక్కడ మనకి స్నాప్షాట్ ఉంటుందండి. స్నాప్షాట్లో నేను ఎడిట్ చేసి పెట్టుకున్న కొన్ని ఇమేజెస్ అయితే ఇస్తున్నాను, ఆ ఇమేజెస్ తీసుకోండి. సో దాన్ని తీసుకున్న తర్వాత నేనైతే ఇలా అనుకున్నానండి, ఎక్స్పాండ్ చేసుకున్నాను, చూసుకోవచ్చు మీరు కూడా. సో నేనైతే ఎక్స్పాండ్ చేసుకున్నానండి. ఎక్స్పాండ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. చూడండి, నేనైతే ఎక్స్పాండ్ చేసుకున్నాను. సో నేనైతే ఇట్లా ఈ విధంగా అయితే ఎక్స్పాండ్ చేసుకుంటున్నాను. సో మనకి ఏంటంటే అక్కడ బీచ్ ఉన్నట్టు, ఎందుకంటే దేవరా మూవీ మూవీ పోస్టర్లో కూడా ఎక్కువ బీచ్ అనేది చూపిస్తున్నారు కాబట్టి మనం కూడా ఆ బీచ్నే తీసుకున్నాను. తర్వాత వచ్చేది కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. కలర్ ఫిల్టర్లో అయిన తర్వాత ఇదేమో మైనస్ థర్టీ ఎయిట్ పెట్టుకోనండి, ఎక్కువ తక్కువ నాలుగు పెట్టుకోనండి. సో మీకు కూడా అలాగే వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇది అరవై ఆరు పెట్టుకున్నానండి. అరవై ఆరు కంటే ఎక్కువ తక్కువ వద్దు. చూడండి, నేను అరవై ఆరు పెట్టుకున్నాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండే రెండు వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయని. తర్వాత వచ్చేసరికి బ్రైట్నెస్ వచ్చేసరికి మైనస్ ట్వంటీ ఫైవ్ పెట్టుకోనండి. ట్వంటీ ఫోర్ కంటే ఎక్కువ తక్కువ వద్దండి. ఇలా వచ్చిన తర్వాత దీనికైతే నేను ఏం చేస్తానంటే లాక్ వేసుకొని దీన్ని దూరంగా చేస్తున్నానండి. మనకి ఈ టైప్ వస్తుంది. సో దాన్ని మళ్ళీ మధ్యలో కనుక్కున్నాను, మధ్యలోకి వచ్చేసింది. తర్వాత పై స్క్రోల్ చేస్తే ఏం చేస్తారంటే ఇది ఒక మైనస్ టెన్ పెట్టుకోండి. చూడండి, నేనైతే మన ఇందాక పెట్టుకున్న కానీ అట్లాగే ఉంటాయి ఈ ఆప్షన్లు. మనం ఏం చేస్తానంటే కొంచెం మార్పులు చేర్పులు చేసుకుని మనం ఈ టైప్ తీసుకుంటున్నానండి. ఇదొక మైనస్ టెన్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది ఒక అరవై ఆరు అరవై పెట్టుకున్నానండి. అరవై కంటే ఎక్కువ తక్కువ వద్దు. సో అరవై పెట్టుకోండి, మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది మైనస్ ఫిఫ్టీన్ పెట్టుకున్నానండి. సో ఎనీ ఫిఫ్టీన్ పెట్టుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. తర్వాత వచ్చేసరికి ఓ ఒపాసిటీలోకి వెళ్ళిన తర్వాత ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోండి. సో మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ఎడిటింగ్ అనేది అయిపోయింది అనమాట. చూసుకోవచ్చు ఎంత నీట్గా వచ్చిందో. సో తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మనం ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ అని చేసుకుంటే ఎడిటింగ్ ఈజీగా అయిపోతుంది. తర్వాత వచ్చేసరికి నేను దేవరా టైటిల్ అది మూవీలో నుంచి ఆ రోజే సాంగ్ వచ్చిందండి, దావుది అని సాంగ్. సాంగ్లో నుంచి నేనైతే ఫోటో అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ ఫోటో అయితే మీకు ఇస్తున్న ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. సో తీసుకోవచ్చు అనమాట. దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకొని సో దీని అయితే పెద్దగా అనుకున్నానండి. మనకి ఏంటంటే ఇక్కడ కావాలి. సో దీని అయితే కొంచెం క్రాప్ చేసుకున్నానండి.
క్రాప్లోకి వెళ్తున్నాను. క్రాప్లోకి వెళ్ళిన తర్వాత కొద్దిగా సమాంతరం క్రాప్ చేసుకోండి. సో మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో మీకు ఎక్కడ కావాలో చూసుకొని, సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి. సో నాకు ఇక్కడ సరిపోయింది అనిపించింది. సో చూసుకొని పెట్టుకోండి, మీకు ఎంత కావాలో చిన్నగా కావాలో పెద్దగా కావాలో చూసుకొని. తర్వాత వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు దేవరా టైటిల్ తీసుకున్నానండి. దేవరా టైటిల్ కూడా మనకి ఇక్కడే ఉంది. సో దాన్ని తీసుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా కొంచెం వైట్ కలర్ అయితే యాడ్ అయింది. ఆ యాడ్ అనేది రిమూవ్ చే మనం ఏం చేస్తానంటే కలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత దీని అయితే ఎనేబుల్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. ఇది మనకి ఓపెన్ ఎనేబుల్ చేయగానే మాకు పది ఉంటుంది. దీన్ని ఏం చేస్తానంటే ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి. సో నేను ట్వంటీ ఫైవ్ పెట్టుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మన కలర్ ఫిల్టర్లో ఉంటుంది, ఈ కలర్స్ ఉంటుంది. కలర్స్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఎనేబుల్ చేసుకుని రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఎల్లో కాదు అటు వైట్ కాదు, ఇది తీసుకోండి బాగుంటుంది. దీని ఏం చేశానంటే కొంచెం దీన్ని పెట్టుకున్నాను. సో నేనైతే ఈ పిఎన్జీ అయితే ఇవ్వడం లేదు చూడండి, అంటే దేవరా టైటిల్ అయితే ఇస్తున్నాను, కానీ దీనికి వచ్చే ఒక ఎఫెక్ట్ అయితే మీకు ఇవ్వడం లేదు, చూసుకోండి ఒకసారి. సో దాన్ని అయితే నేను ఏం చేశానంటే ఇది ఒక ఫైవ్ పెట్టుకున్నానండి, ఫైవ్ కంటే ఎక్కువ తక్కువ. తర్వాత వచ్చేసరికి ఇది ఒక ఫోర్ పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చిందనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే ఒక చిన్నది ఒక చూడండి, నేనైతే నేను ఒక వీడియో పాజ్ చేసి చూపిస్తాను. సో నేనైతే మా మా ఎడిటింగ్ అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నానండి. దీంట్లో ఏంటంటే అన్ని రకముల పిఎన్జీలతో దొరుకుతాయి. ఒకవేళ మీ మీకు ఏమేమి ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే మన వీడియోస్ పెట్టానండి, వీడియో కూడా పెట్టాను. అంటే నాకు అక్కడ ఏ ఏ పిఎన్జీలు ఉన్నాయి అనేది చిన్న టూర్ లాగా, అంటే హోమ్ టూర్ లాగా పెట్టాను అనమాట, చూసుకోవచ్చు మీరు కూడా. తర్వాత వచ్చేసరికి నాకు ఈ పిఎన్జీ కావాలి, ఇది ఒక మెరుపులాగా అనమాట. చూడటానికి కూడా ఎట్లా ఉంటుందంటే ఒక గోల్డ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి మంచిగా ఉంటుంది అనమాట. సో నేను ఏం చేస్తానంటే మీరు నేనైతే మంచిన కాడ పెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే మీరు సన్ రైజ్ పిఎన్జీని కొట్టంగానే వచ్చేస్తాయి, చూసుకోండి ఒకసారి. సో నేనైతే దీనైతే కొంచెం పక్క అనుకుంటున్నాను. మనకి ఏంటంటే కొంచెం ఇటు ఇటు కావాలి, కొంచెం పెద్దగా చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి కొంచెం దీన్ని పెద్దగా చేసుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకొని దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసరికి దీన్నే ఇంకోటి తీసుకున్నాను. సో దీని వచ్చిందంటే ఇక్కడ పెట్టుకున్నాను. సో మనకి ఏంటంటే మనకి ఒక ఎఫెక్ట్ లాగా కావాలంటే, అంతేగాని ఇటు పక్క ఎన్ని పెట్టాము అన్ని పెట్టాలి ఎన్ని పెట్టాలని అదేం లేదు, చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి మనకి ఏ టైప్ వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే నేనైతే అను ఫాంట్ సిక్స్లో కన్వర్ట్ చేసి పెట్టుకున్నా ఒక మ్యాటర్ని అయితే ఇక్కడ రాసుకుంటున్నాను. సో ఆ మ్యాటర్ ఏంటంటే చిత్రం విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు ప్రేక్షకులకు థియేటర్ యజమానులకి ఇవే మా శుభాకాంక్షలు మ్యాటర్ అనమాట. సో దీంట్లో అను ఫాంట్ అయితే యాడ్ చేయబోతున్నాను. అను ఫాంట్లో కూడా నార్మల్ ఫాంట్ లాగా ఉండే అను ఫాంట్ అయితే యాడ్ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి మీకైతే. ఆ ఫాంట్ పేరు వచ్చేసరికి ఏంటంటే ఇది కాదు, అది చూడటానికి కూడా మంచి నీట్గా ఉంటుంది అనమాట. సో అది ఇదన్నమాట చూడండి, ఇది ఇది సెల్వీ బోల్ట్ చూసుకోవచ్చు, సెల్వీ బోల్ట్ అని ఉంది. దాన్ని తీసుకున్నాను, తీసుకుంటే మనకి ఈ టైప్ వచ్చిందనమాట. సో మీ నేనైతే దీనైతే ఇలా పెట్టుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందని. దీనికి ఏం చేస్తానంటే పింక్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. పింక్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మనకి ఈ టైప్ వచ్చింది. స్ట్రోక్ అనేది వైట్ కలర్ ఇచ్చుకుంటున్నాను. వైట్ కలర్ ఇచ్చుకొని ఎప్పుడైనా సరే ఫాంట్కి అయితే కొంచెం ఐదు పైన పెట్టుకోండి, స్ట్రోక్ అనేది బాగుంటుంది చూడటానికి కూడా.
మనకి ఈ టైప్ వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఎంత అయిపోయినట్టు ఎడిటింగ్ ఎంత అయిపోయినట్టే ఇక్కడ మీరు రౌండ్ షేప్లు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక షేపు, ఇక్కడ ఒక షేపు, ఇక్కడ ఒక షేపు, ఇక్కడ ఒక షేపు, ఇక్కడ ఒక షేపు ఇలా పెట్టుకుంటూ రావచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు టైం లేక పెట్టకుండా నార్మల్గా నేను చూపిస్తాను చూడండి. నా కాడ పీపుల్స్ అయితే పెట్టుకోవాలి కాబట్టి నేనైతే పీపుల్స్ని పెట్టకుండా నా దగ్గర ఉన్న కస్టమర్ కొన్ని కస్టమర్ల పిఎన్జీలు అయితే తీసుకున్నానండి. ఆ పిఎన్జీలు కూడా తీసుకోవడం జరిగిందనమాట. దీని అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. సో మనకేంటంటే ఇక్కడ పెట్టుకున్న జరిగింది, చూసుకోవచ్చు మీరు కూడా. సో ఇలా పెట్టుకున్నాను. సో మనకి ఈ టైప్ వస్తాయి అన్నమాట పిఎన్జీలన్నీ ఈ టైప్ అయితే వస్తాయన్నమాట. అంటే మీ మీ ఫొటోస్ అయితే ఈ విధంగా అయితే వస్తాయి. తర్వాత వచ్చేసరికి నేను దీన్ని తీసుకుని దీన్ని డూప్లికేట్ చేసుకున్న తర్వాత నీకైతే అది కూడా చూపిస్తాను చూడండి, రౌండ్ షేప్గా ఎలా పెట్టుకోవాలనేది. సో నేనైతే ఎగ్జాంపుల్గా ఇండియన్ పెట్టుకున్నాను. సో ఇక్కడ మీకు నందమూరి హరికృష్ణ గారి, లేదంటే ఇంకా బాలకృష్ణ గారి ఇమేజెస్ కానీ, కళ్యాణ్ రామ్ గారి ఇమేజెస్ కానీ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు నాకు ఒక ఫోటో రూమ్లో రూమ్ రీచ్ చేసి పెట్టుకున్నాం. మీకైతే ఛాన్సాలు ఇచ్చే ఉంటాను, నేనైతే ఇవ్వడం లేదు. సో అది నేను ఛాన్సాలు ఇచ్చాను, మీరు చూసుకోవచ్చు అనమాట. అదేంటంటే మనకి ఒక ఇదనమాట బ్లర్ ఎఫెక్ట్ లాగా ఉండేది. సో దీన్ని తీసుకున్న తర్వాత దీని అయితే క్రాప్ చేయమాకండి. క్రాప్ చేయకుండా ఎరేజ్ సింబర్లోకి వెళ్ళి ఎరేజ్ సైజ్ పెంచుకోండి, బ్రష్ సైజ్ పెంచుకోండి. పెంచుకున్న తర్వాత ఇలాగంటే చాలు, అదే వెళ్ళిపోతుంది. ఒకసారి చాలు, అదే వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసరికి నేనైతే ఇలా ఇలా కొంచెం ఫ్లిప్ చేసుకొని, అంటే కొంచెం రొటేట్ చేసుకొని, సో మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకొని, సో దీని అయితే ఎన్టీఆర్ గారి మీద అయితే కొంచెం పైకి అనుకున్నాను చూడండి, అంత అన్నిటికన్నా పైకి అనుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం చూడడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. అంత ఎడిటింగ్ అంత అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్ని డబల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. ఇక్కడ మీ పేరు రాసుకోండి. సో మా ఊరి పేరు వినుకొండ కాబట్టి నేను ఏం చేస్తానంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వినుకొండ అని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో వాళ్ళ గుర్తు ఏంటంటే ఎల్లో కలర్ గుర్తు అనమాట, మన ఎన్టీఆర్ గుర్తు అనమాట. నేనైతే ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీని అయితే ఎనేబుల్ చేసుకున్న షార్ట్ అనేది కొంచెం లైట్గా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఇక్కడ మనకు ఫాంట్ అయితే మంచి ఫాంట్ ఉండాలి అండి, మంచి ఫాంట్ అయితే ఉండాలి. ఆ ఫాంట్ ఎలా ఉండాలంటే చూడడానికి కూడా మంచిగా కనిపించాలి. అట్లాంటి ఫాంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏదో తీసుకోండి. అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే బ్యాక్గ్రౌండ్ అనేది ఇక్కడ ఉంటుంది, మనకి టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, దాన్ని ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఒపాసిటీ తగ్గించుకున్న ఫాంట్ అది తీసుకోండి. తర్వాత వచ్చేసరికి రేడియస్తో కొంచెం పెంచుకోండి, అది తగ్గించుకోండి. సో ఇలా పెంచుకున్న తర్వాత మనకి ఈ టైప్ అవుతుంది అనమాట. సో నేనైతే కొంచెం తగ్గించుకున్నాను, మనకి ఈ టైప్ రావాలనిపించింది. తర్వాత వచ్చేసరికి మీ పెద్ద చేసుకున్నాను అయితే. సో ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం తగ్గించుకుందాం అనుకున్నాను. సో ఈ లెఫ్ట్ రైట్ అని ఉండే కదా, ఇవన్నీ తగ్గించుకుందాం అనుకున్నాను. చూడండి కొంచెం సరిపోతుంది. పైన కూడా కొంచెం జస్ట్ ఆ పేరుకి సరిపోయేటట్టు సరిపోయి చాలన్నమాట. సో మనకి ఈ టైప్ వచ్చిందనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.